విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. శ్రీ సద్గురు సాయిబాబా ఆనంద స్వరూపుడు మాత్రమే కాదు, ఆయన ప్రేమమూర్తి. ఆయన ప్రేమ ఎంత అద్భుతంగా ఉంటుందంటే తన భక్తులను తన ప్రేమలో పడేసుకునేటువంటి విధానం చాలా విచిత్రంగా ఉంటుంది. భగవంతుని పైన చిత్తం కుదరాలంటే ఏకాగ్రత అవసరం, అంతేకాదు విశ్వాసం కూడా కలగాలి. కానీ బాబా వద్దకు చేరుతున్నటువంటి వారికి భగవంతునిపైన, ముఖ్యంగా సద్గురువు పైన ఏకాగ్రత, చిత్తం లేకపోయినా సరే కేవలం ప్రేమ అనేటువంటి ఆ మధురిమను రుచి చూయించి తన వద్దకు తెచ్చుకుంటాడు. సద్గురువు ఎప్పుడైనా సరే తన వద్దకు వచ్చిన తర్వాత తన భక్తుడికి కావలసినటువంటి విశ్వాసాన్ని, ఆత్మస్థైర్యాన్ని, భక్తిని వీటన్నింటినీ అలవపరుస్తారు. మామూలుగా భగవంతుని దగ్గరికి భక్తి, శ్రద్ధ, ఏకాగ్రత ఇవన్నీ అలవడితే కానీ భగవంతుని యొక్క కృప దొరకదు. కానీ సద్గురువు వద్దలా కాదు. సద్గురువు మనం ఏ ప్రయత్నము చేయకుండానే కేవలం ప్రేమ చేత మనల్ని ఆకర్షించి ఆయన ఒడిలోకి తీసుకొని మనకు నేర్పించాల్సినటువంటివన్నీ కూడా నేర్పిస్తాడు. ఒక్కసారి బాబా యొక్క ప్రేమ మధురిమను రుచి చూసినటువంటి వారు జీవిత పర్యంతము కూడా వారిని వదిలి వెళ్ళరు. జీవిత పర్యంతము అదే ప్రేమ మధురిమను ఆస్వాదిస్తూ ఉంటారు. బాబా ప్రేమలో ఉన్నటువంటి గొప్పతనం అలాంటిది. కేవలం బాబా భక్తుడికి ప్రేమ అనేటువంటి గుళికను వేసి భక్తుడిలో ఉన్నటువంటి పూర్వ సంస్కారాలన్నింటినీ తొలగించి తన సహచర్యంలో ఏ సద్గుణాలైతే కావాలో, ఏ సంస్కారాలైతే అలవడాలో వాటిని మనకు అనుగ్రహిస్తారు. అయితే బాబా పట్ల మనకు అంత ప్రేమ పెరగడానికి, బాబా పట్ల బాబా మన పట్ల చూపెట్టేటువంటి ప్రేమ, ఇందులో ఏదైనా పెద్ద పెద్ద అనుగ్రహాలు జరిగితేనే బాబా పట్ల మనకు, మన పట్ల బాబాకు ప్రేమ కలుగుతుందా అంటే కాదు. బాబా కేవలము తన భక్తుల్ని చాలా చిన్న చిన్న అనుగ్రహాలతోనే తన ప్రేమలో పడేసుకుంటారు. ఈరోజు మనం బాబాకు చేరినటువంటి మనందరము కూడా రాత్రి రాత్రి మనకేదో అద్భుతం జరిగితేనో బాబా పైన ప్రేమ కలగలేదు. రాత్రి రాత్రి మన ఇంట్లో ఏదో నిధి తెచ్చి పెడితేనో బాబా పట్ల ప్రేమ కలగలేదు. చాలా చిన్న చిన్న సహాయాలు, చాలా చిన్న చిన్న సంఘటనల ద్వారా బాబా పట్ల కొండంత ప్రేమ మనకు కలుగుతుంది. రోడ్డు మీద సడన్గా బండి పంచర్ అయింది, ఎక్కడ చూసినా ఎవరూ కనిపించట్లేదు.
మనము కనీసం ఎక్కడైనా ముందు ఉన్నటువంటి టౌన్కు వెళ్ళాలి, కనీసం అక్కడి నుంచి మెకానిక్ తీసుకురావాలంటే ఒక్కరి సహాయమైనా కావాలని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాం. ఆ సమయంలో మనం కోరుకోగానే ఎవరో ఒకరు బండేసుకొని వచ్చి మనం అడగగానే లిఫ్ట్ ఇయ్యగానే వెంటనే మనసులో తలంపు వస్తుంది, baba స్వయంగా నువ్వే పంపించావు ఈ మనిషిని, లేకపోతే ఇంత నిర్మానుష్య ప్రాంతంలో ఇతను రావడమేంటి, నాకు లిఫ్ట్ ఇవ్వడం ఏంటి, ఇదంతా కూడా నీదయే, baba నా పట్ల ఇంత ప్రేమ కలిగి ఉన్నావా అనేటువంటిది ఆ భావన ఆటోమేటిక్గా మనలో వచ్చేస్తుంది. ఇటువంటి చిన్న చిన్న అనుగ్రహాలతోటే మనల్ని baba తన ఒడికి చేర్చుకుంటాడు. ఇంత ప్రేమ మధురిమను పంచిన తర్వాత ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది, మన అవసరాలన్నీ బాబాకు తెలుసు కదా, మనం ఇంకా ప్రత్యేకంగా బాబాను అడగాల్సినటువంటిది ఏముంది? దీని ద్వారా మనకేం కలుగుతుందంటే baba ఎప్పుడూ కూడా మన గురించి ఆలోచిస్తూ ఉంటాడు. మన యోగక్షేమాల గురించి ఆయన ఎప్పుడూ కూడా గమనిస్తూ ఉంటారు అనేటువంటిది బాగా బలంగా మనకు నాటుకుంటుంది. బాలకృష్ణ వామన్ వైద్య అనేటువంటి ఒక వ్యక్తి బాంద్రాలో నివాసం ఉంటారు. అన్నాసాహెబ్ దబోల్కర్ హేమాడ్ పంత్ ఇంటి దగ్గరలో ఉంటారు. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా హేమాడ్ పంత్ను దబోల్కర్ కాకా అని చెప్పి సంబోధిస్తారు. ఇతను కూడా దబోల్కర్ కాకా అనేటువంటి సంబోధనతో ఒక మంచి అనుబంధాన్ని అన్నాసాహెబ్ తోటి వైద్య కలిగి ఉంటాడు. ఒకసారి అన్నాసాహెబ్ ఇంట్లో దాస్గన్ మహారాజ్ గారి యొక్క కీర్తన జరుగుతుంది. ఆ కీర్తనకు వైద్యాను కూడా హేమాడ్ పంత్ ఆహ్వానిస్తారు. వచ్చి కూర్చొని ఆ కీర్తనలో లీనమవుతాడు. baba యొక్క మహత్తు, baba యొక్క దైవత్వం వీటన్నింటినీ కూడా చాలా శ్రద్ధగా ఆలకిస్తాడు. ఆలకించిన తర్వాత baba పట్ల భక్తి శ్రద్ధలు కుదురుతాయి. కొంతకాలం గడిచిన తర్వాత బాలకృష్ణ వైద్యకు మొలల వ్యాధి వస్తుంది. చాలా చికిత్సలు చేయించుకుంటాడు, మందులు వాడతాడు, అయినా సరే ఆ మొలల వ్యాధి ఏమాత్రం కూడా నయం కాదు. తను భరించలేనటువంటి నొప్పితో బాధపడుతూ ఒకసారి దబోల్కర్ ఇంటికి వస్తారు. వచ్చి చెప్తారు, అయ్యా నాకు విపరీతమైనటువంటి మొలల వ్యాధితోటి నేను బాధపడుతూ ఉన్నాను, నొప్పిని తట్టుకోలేకుండా పోతున్నాను, ఎవరైనా నీకు తెలిసినటువంటి మంచి వైద్యులుంటే చెప్పండి అని చెప్పి అడుగుతారు. అప్పుడు హేమాడ్ పంత్ చెప్తారు, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని రోగాలు కూడా ఒకే చోట నివారణ జరుగుతుంది, అదే షిరిడి. షిరిడీలో ఉన్నటువంటి బాబాను దర్శించుకో, తప్పకుండా నీకు నీ వ్యాధి నిర్మూలన అవుతుంది అని చెప్పి చెప్తారు.
అది విన్నటువంటి బాలకృష్ణ వైద్యకు కాస్త ఆశాజనకంగా ఉంటుంది. ఎందుకంటే దాసగణు మహారాజు యొక్క కీర్తనలో baba ఊదిలీల వారి వాక్కు చేత నయమైనటువంటి వ్యాధుల గురించి విన్నాడు కదా. సరే, ఎలాగైనా సరే షిరిడీకి వెళ్ళాలనేటువంటి కృతనిశ్చయంతో ఉంటాడు. కానీ బాలకృష్ణ వైద్య చాలా చిన్న ఉద్యోగి రైల్వేలో. అతని ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే. అప్పటికే మొలల వైద్యం కోసము విపరీతమైనటువంటి డబ్బు ఖర్చు పెట్టాడు. కాబట్టి సొంతంగా డబ్బు పెట్టి టికెట్టు కొని వెళ్ళలేనటువంటి పరిస్థితి వైద్యాది. అప్పుడు బాబానే ప్రాధేయపడతాడు. baba, నేను ఈరోజు రైల్వే పాస్ కోసం దరఖాస్తు చేసుకుంటున్నాను, నా యందు దయ ఉంచి త్వరగా పాసు మంజూరయ్యేలాగా చూడు అని అడుగుతారు. మామూలుగా ఆ రైల్వే పాస్ కోసం అప్లై చేస్తే కనీసం 10 రోజులు 15 రోజులకు కానీ అధికారులు పాస్ జారీ చేయరు. కానీ ఈరోజు ఆఫీస్లో దరఖాస్తు పెట్టుకోగానే రెండవ రోజు అది మంజూరవుతుంది. వెంటనే ఇంకా ఏమీ ఆలోచించకుండా రైలు బండెక్కి షిరిడీకి వెళ్తాడు. వెళ్ళి ద్వారకామాయిలో అడుగు పెడుతూనే baba అతన్ని చూసి అంటాడు, రా బవ్వు రా, ఎందుకు నువ్వు బాధపడుతున్నావు? నేనుండగా నువ్వు ఏమాత్రం కూడా బాధపడాల్సినటువంటి అవసరం లేదు. నీ మొలల వ్యాధిని నేను నిర్మూలిస్తాను కదా, నువ్వు కొద్దిసేపు ఇక్కడే ఉండు అని అంటాడు. baba నోటిగుండా మాట రావడంతో, ఎందుకంటే తను తన వ్యాధి గురించి కానీ తను ఇంతకుముందు వచ్చింది కానీ షిరిడీకి ఏమీ లేదు. కానీ baba తన యొక్క వ్యాధి గురించి చెప్పడంతో ఆశ్చర్యపోతాడు. baba పైన ఎనలేని ప్రేమ పెరుగుతుంది. అరే, ఎంత సర్వజ్ఞులు baba, ఎక్కడో బాంద్రాలో ఉంటున్నటువంటి నా గురించి వీరికి తెలుసు, నా గురించి తెలవడమే కాదు నేను పడుతున్నటువంటి బాధ కూడా తెలుసు అని చెప్పి ఆశ్చర్యపోతూ బాబాను చూసుకుంటూ కిందికి దిగి సభామండపంలో కూర్చుంటాడు. కూర్చుని అక్కడ ఉన్నటువంటి కొంతమంది భక్తులతో మాట్లాడుతూ ఉంటే ఒక భక్తుడు చూసుకోకుండా అతని చేయి తొక్కుతాడు. తొక్కగానే ఆ నొప్పితోటి విపరీతంగా baba అని అరుస్తాడు. వెంటనే baba బాలకృష్ణ వైద్యాన్ని పైకి పిలిచి, నీకేం చెప్పాను, ఇక్కడే పైన కూర్చోమని చెప్పాను కదా, నీ బాధను నేను తగ్గిస్తానన్నాను కదా, కొత్త బాధను ఎందుకు తెచ్చుకుంటావు, కూర్చో అని చెప్పి అక్కడ కూర్చోబెట్టుకుంటాడు. మధ్యాహ్నం తర్వాత అనుమతిస్తాడు తన బస్సుకు వెళ్ళడానికి. ఆ తర్వాత 2 రోజులు షిరిడీలోనే ఉంటాడు. 2 రోజులు కూడా ఎప్పుడూ తనకు ఆ మొలలు తనను బాధించదు. ఏ మందు వాడలేదు, ఏ డాక్టర్ను తర్వాత సంప్రదించలేదు. కేవలం baba వాక్కు చేత ముంబై వచ్చినటువంటి పక్షం రోజుల్లో పూర్తిగా తన మొలల వ్యాధి నిర్మూలమవుతుంది. తన జీవితంలో ఇంకెప్పుడూ కూడా ఆ వ్యాధి తనను బాధ పెట్టలేదు. అప్పటి నుండి baba పట్ల ఎంతో ప్రేమను కలిగి ఉంటాడు. బాబాను దర్శించిన తర్వాత తన జీవితంలో ఎటువంటి ఆటుపోట్లు లేకుండా చాలా తక్కువగా ఉన్నటువంటి జీతం నుంచి మంచి జీతాన్ని పొందేటువంటి స్థితికి వెళ్తాడు. ఇక అప్పటి నుంచి తన జీవితం ఆనందమయంగా సాగుతుంది. బాబాను మనం ఏదీ కోరాల్సినటువంటి అవసరం లేదు. బాబాకు మన అగచాట్లు, మన అవస్థలు, మన అవసరాలు అన్నీ తెలుసు అని చెప్పి ఆ కృతనిశ్చయంతో ఉంటాడు. ఎందుకంటే బాబా తను చెప్పకముందే తన రోగం గురించి చెప్పాడు కదా. తన వ్యాధి గురించే తెలుసుకున్నటువంటి వాడు నా అవసరం గురించి తెలుసుకోడా? అసలు ఎక్కడికైనా వెళ్ళడానికి పాస్ కోసం అప్లై చేస్తే 10-15 రోజులకు కానీ ఉన్నతాధికారులు మంజూరు చేయరు. బాబాయే వారిలో ప్రవేశించి నేను వెళ్ళడానికి కావలసినటువంటి పాసును కూడా ఇప్పించాడు. నా పట్ల ఎంత ప్రేమ ఉంటే, నా పట్ల ఎంత బాధ్యత ఉంటే బాబా నన్ను షిరిడీకి రప్పించుకుంటారనేటువంటి భావనలో ఆ తృప్తితో జీవితం అంతా బాలకృష్ణ వైద్య గడిపేస్తారు. మనకు కూడా బాబా ఇటువంటి అనుభవాలు ఇచ్చే ఆయన ఒడిలోకి తీసుకుంటారు. మనం చాలామంది ఏం చేస్తామంటే మొదట మనకు కలిగినటువంటి అనుభవాన్ని మనము మర్చిపోతాం. అసలు బాబా ఒడిలోకి మనం ఎలా వెళ్ళాం, ఎంత ప్రేమతో ఆయన తన ఒడిలోకి తీసుకున్నాడు. ఒడిలోకి వెళ్ళిన తర్వాత ఆయన యొక్క ప్రేమను ఆస్వాదించకుండా మనం చాలామంది ఏం చేస్తామంటే ఇక ఇచ్చేవాడు ఉన్నాడు కదా అని చెప్పి ప్రతీదీ అడుగుతూ ఉంటాం, అన్నింటికీ ఆయన పైనే ఆధారపడుతూ ఉంటాం. ఈ క్రమంలో ఏం జరుగుతుందంటే బాబా పట్ల ప్రేమ సన్నగిల్లుతూ ఇతర వస్తువుల పట్ల, ఇతర వాంఛల పట్ల, బంధాల పట్ల మనకు ప్రేమ పెరుగుతూ ఉంటుంది. లౌకికం పట్ల ప్రేమ పెరగకూడదు. బాబా దగ్గరికి వచ్చిన తర్వాత బాబా పట్లనే మనకు ప్రేమ పెరగాలి. పెరిగినప్పుడు లౌకికంగా మనకు రావాల్సినటువంటి వాటిని బాబా లాక్కొచ్చి మన ముందు పడేస్తాడు. ఇది సద్గురువు దగ్గర ఉన్నటువంటి గొప్పతనం. మన కోసం పోరాడతాడు. నా వాడికి రావాల్సినటువంటిది ఎందుకు రావట్లేదు అని చెప్పి పోరాడి మనకు రావాల్సినటువంటి వాటి అన్నింటినీ కూడా అనుగ్రహిస్తారు. అంత గొప్ప బాధ్యత బాబా తీసుకుంటాడు. ఎందుకంటే మొదట ఆయన మనల్ని ప్రేమిస్తాడు. మనల్ని ప్రేమించిన తర్వాత ఆయన మన నుంచి కోరుకునేటువంటిది ఒక ప్రేమ మాత్రమే. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే బాబా ఆయన యొక్క ప్రేమను మనకు రుచి చూపించి మనలో అమితమైనటువంటి కాన్ఫిడెన్స్ నింపుతాడు. ఆ కాన్ఫిడెన్సు మన జీవితంలో మనం ముందుకు వెళ్ళడానికి ఎంతగా ఉపయోగపడుతుందంటే 1910వ సంవత్సరంలో సాధురావు అనేటువంటి పిల్లవాడు, 9 సంవత్సరాల పిల్లవాడు తన బంధువులతో పాటు, తల్లిదండ్రుల బంధువులతో పాటు షిరిడీకి వస్తారు.
తన తండ్రి baba పట్ల అంకితమైనటువంటి ప్రేమ కలిగినటువంటి వారు. షిరిడి వెళ్ళి వచ్చినప్పుడల్లా సరే ఇంట్లో బాబాకు సంబంధించినటువంటి విషయాలు చెప్తే ఈ పిల్లవాడికి ఆ విషయాలు ఒకదానికొకటి పొంతన కుదరకపోయేది. ఏమిటి మా తండ్రి ఇలా మాట్లాడుతున్నాడు, షిరిడిలో ఉన్నటువంటి సాయిబాబా ఈ విధంగా వ్యవహరిస్తారా, ఆయన ప్రవర్తన విచిత్రంగా ఉందే అని చెప్పి అనుకునేటువంటి వారు. ఆ తర్వాత తన బంధువులందరూ కూడా గుంపులు గుంపులుగా గుంపులు గుంపులుగా ముంబై నుంచి షిరిడీకి వెళ్ళేటువంటి వారు. ఇదంతా కూడా చాలా విచిత్రంగా అనిపించింది. ఒకసారి క్రిస్మస్ హాలిడేస్కు తండ్రి తర్వాత తన మేనత్త ఇతర బంధువులతో కలిసి షిరిడీకి ప్రయాణం అవుతారు. కోపర్గావ్ స్టేషన్లో దిగిన తర్వాత ఒక టాంగా మాట్లాడుకొని అందరూ ఆ టాంగాలో బయలుదేరతారు. తను మేనత్త వద్ద కూర్చొని ఉంటాడు. టాంగా అటు ఇటు ఎగురు దిగుడుగా పోతూ ఉంటే తన మేనత్తను గట్టిగా పట్టుకొని కూర్చుంటాడు. అయితే గోదావరి దాటేటువంటి క్రమంలో గోదావరిలో ప్రవాహం ఎక్కువగా ఉండడం వల్ల ఇసుకలో టాంగా యొక్క చక్రం దిగిపోతుంది. దాంతో విపరీతమైనటువంటి భయాందోళనకు గురవుతాడు ఆ పిల్లవాడు. అంతేకాదు, తన అత్తను గట్టిగా పట్టుకోవడంతో తన చేతిలో ఉన్నటువంటి ఒక మూటను తను వదిలేస్తుంది అత్త. వదిలేసేసరికి ఆ ప్రవాహంలో, గోదావరి ప్రవాహంలో ఆ మూట కొట్టుకుపోతుంది. పిల్లవాడికి ఇక భయం మొదలవుతుంది. ఇప్పుడు మేము గోదావరిలో పడిపోతే మమ్మల్ని రక్షించేవారు ఎవరు అని చెప్పి కళ్ళు మూసుకొని ఆ మేనత్త మెడను చుట్టుకొని చేతులు చుట్టుకొని ఉంటాడు. కొద్దిసేపటికి పొడవాటి తెల్లటి వస్త్రాలు ధరించినటువంటి ఒక పకీరు వచ్చి ఆ టాంగా బయటికి వెళ్ళడానికి సహాయం చేస్తాడు. టాంగా వాడు గుర్రాన్ని ఎంత తరిమినా సరే ఆ గుర్రము అశక్తురాలైపోయి ఆ దిగబడ్డటువంటి ఆ చక్రాన్ని లాగలేకపోతుంది. ఒక్కసారిగా ఆ పకీరు వచ్చి చక్రాన్ని తన చేతితో ముందుకు అనగానే టాంగా ముందుకు సాగుతుంది. అప్పుడు బ్రతుకు జీవుడా అంటూ ఆ పిల్లవాడు ఆ టాంగాలో ప్రయాణం చేసినంతసేపు కళ్ళు మూసుకొని షిరిడి వెళ్ళేదాకా అలానే ఉంటాడు. కానీ తన కళ్ళల్లో మాత్రము అక్కడ సహాయం చేసినటువంటి పకీర్ రూపం అలానే ఉండిపోతుంది. అందరూ కూడా ధూళి దర్శనం కోసము నేరుగా ద్వారకామాయికి వెళ్తారు బాబాని చూడడానికి. ఈ పిల్లవాడు కళ్ళు తెరిచి చూసేసరికి ఆ నదిలో ఆ చక్రాన్ని ముందుకు లాగినటువంటి ఆ పకీరే అక్కడ దర్శనమిస్తాడు. తర్వాత కళ్ళు నలుపుకొని చూసేసరికి ఆ స్థానంలో మళ్ళీ సాయిబాబా ఉంటారు. అప్పుడు ఆ పిల్లవాడికి అర్థమవుతుంది, మమ్మల్ని రక్షించినటువంటి వారు బాబాయే, కాబట్టి baba సాక్షాత్తు పరమాత్మ, తన భక్తులను ఎప్పుడూ కూడా కనిపెట్టుకొని ఉంటారనేటువంటి విశ్వాసం ఆ 9 ఏళ్ల ప్రాయం ఉన్నటువంటి సాధురావు కలుగుతుంది. అప్పటి నుంచి baba పట్ల అమితమైనటువంటి భక్తి శ్రద్ధలు కలిగి ఉంటాడు. తన జీవితంలో ఎంత అవి ఉపయోగపడ్డాయంటే, తను 10వ తరగతి చదువుతున్నప్పుడు ఒక పరీక్ష చాలా కఠినంగా ఉంటుంది. ఆ పరీక్ష రాసినటువంటి విద్యార్థులందరూ కూడా వచ్చి మాస్టర్తో చెప్తారు, ఆ ఒక్క పేపర్ తప్ప, ఆ ఒక్క పరీక్ష తప్ప మిగతా అన్నీ పాస్ అవుతాము. అది చాలా కఠినంగా ఉన్నాయి, అందులో అడిగినటువంటివి మాకు ఏమీ అర్థం కాలేదు ప్రశ్నలని అంటారు. ఈ సాధురావు మాత్రం చెప్తాడు, మీకెవ్వరికీ విశ్వాసం లేకపోయినా నేను ఆ పరీక్షలో కనీస మార్కులతో పాస్ అవుతాను. నేను వారు ఇచ్చినటువంటి దాంట్లో 10 ప్రశ్నల్లో నేను 4 ప్రశ్నలు రాశాను, అందులో ఖచ్చితంగా 3 సరైనటువంటివని చెప్పి నాకు నమ్మకం ఉంది అని చెప్పి అని అంటారు. అప్పుడు వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు. ఎందుకంటే సాధురావు ఒక నార్మల్ స్టూడెంట్, మెరిట్ స్టూడెంట్ కూడా కాదు, మెరిట్ స్టూడెంట్సే చేతులు ఎత్తేసారు. తర్వాత పరీక్షా ఫలితాలు వస్తాయి. ఆ పరీక్షా ఫలితాల్లో సాధురావు చెప్పినట్టుగానే ఆ పిల్లవాడు దాంట్లో మినిమం పాస్ మార్కులతో పాస్ అయిపోతాడు. అంటే baba గొప్ప కాన్ఫిడెన్స్ని ఇస్తాడు. సాధురావును అడుగుతారు మిగతా మిత్రులందరూ, నువ్వు ఆ ప్రశ్నకు సరైనటువంటి సమాధానాలను ఎలా నువ్వు గుర్తించగలిగావు అని చెప్పి అంటారు. ఏమీ లేదు, పరీక్ష రాసేటప్పుడు నేను బాబాను ప్రార్థించాను, పరీక్షాపత్రంలో మనం చదివినటువంటి ఆన్సర్కి సంబంధించినటువంటి దాన్ని త్రిప్పి అడిగారు, అది నాకు అర్థమైంది, కాబట్టి దానికి ఇదే సరైనటువంటి సమాధానం అని చెప్పి నాకు తెలిసినటువంటి సమాధానాలను ఆ 4 ప్రశ్నలకు నేను రాశాను, అవి ఆ ప్రశ్నలకు సంబంధించినటువంటి ఆన్సర్లే అని చెప్పి తర్వాత నాకు రూఢి అయింది, అందుకనే నేను అంత కాన్ఫిడెన్స్గా చెప్పగలిగాను. baba నాకు ఇచ్చినటువంటి విశ్వాసమే నన్ను పరీక్షల్లో నెగ్గేలాగా చేసిందని చెప్పి చెప్తాడు. ఆ 9 ఏళ్ల ప్రాయంలో baba పట్ల కుదిరినటువంటి ఆ విశ్వాసము తన జీవిత పర్యంతము అలానే ఉంది. ఆ తర్వాత తను నౌకాదళంలో పనిచేసేటువంటి వాడు. ఆ రోజుల్లో వస్తువులను విదేశాలకు తీసుకెళ్ళడానికి, తీసుకురావడానికి సముద్రయానంలో నౌకలను మాత్రం ఉపయోగించేవారు. తనకు నెవీలో స్టీమర్లో పనిచేసేటువంటి డ్రైవర్ ఉద్యోగం తనకు లభిస్తుంది. ప్రతిసారి కూడా సరుకు తీసుకురావడానికి, దాన్ని తెచ్చేందుకు కొన్ని నెలల పాటు సముద్రంలోనే గడిపేటువంటి వాడు. ఒకసారి సముద్రం మధ్యలో ఉన్నప్పుడు ఒక దోపిడి ముఠ, విదేశీ దోపిడి ముఠ ఈ నౌక పైన దాడి చేస్తుంది. దాడి చేసి సరుకంతా కొల్లగొట్టుకుపోవాలని చెప్పి ప్రయత్నిస్తుంది. ఆ నౌక నడుపుతున్నటువంటి సాధురావు గొంతుపైన కత్తి పెట్టి సరుకంతా దోపిడీ చేసుకోవాలనుకుంటారు. దోపిడీ దొంగలు లోపలికి ప్రవేశించగానే సాధురావు బాబాను ప్రార్థిస్తాడు, baba, ఈ నౌకలో ఉన్నటువంటి సరుకు దోపిడీ చేయబడితే నా పైన కూడా నింద పడుతుంది, నా సర్వీస్లో ఒక మచ్చ, కాబట్టి baba ఎట్లయినా సరే ఈ దోపిడి దొంగల నుంచి సరుకును నన్ను కాపాడు అని అంటారు. అప్పటి వరకు హడావిడి చేసినటువంటి ఆ దొంగలందరూ కూడా ఒక 5 నిమిషాల తర్వాత అందరూ ఒక దగ్గర సమావేశమై ఆ వారు ఎక్కినటువంటి ఆ నావ నుంచి పక్కన వారు తెచ్చుకున్నటువంటి నావలోకి వెళ్ళిపోతారు.
వెళ్ళేటప్పుడు చివరిగా వెళ్తున్నటువంటి ఒక దొంగను అడుగుతాడు, ఎందుకు మీరు వెళ్ళిపోతున్నారంటే, మేము దొంగిలించాల్సినటువంటి సరుకు ఇది కాదు మరొకటట, అందుకనే మేము వెళ్ళిపోతున్నామని అంటారు. ఈ విధంగా అనేక సందర్భాల్లో baba సాధురావును ఆపదల నుంచి తప్పించారు. సాధురావు ఎప్పుడూ ఒకటే అనుకునేటువంటి వారు, తనకు కావలసినటువంటి నిత్యకృత్యాలను ఎప్పుడూ కూడా baba ను అడగకూడదు. ఎప్పుడు ఏ పరిస్థితి అయితే మన చేజారుతుందో, మన చేతిలో నుంచి పరిస్థితులు చేజారిపోతాయో అప్పుడు baba సహాయాన్ని మనం కోరాలి. ఆ రోజు నౌకలో నేను నిస్సహాయాన్ని baba యొక్క సహాయాన్ని అర్థించగానే ఆ దోపిడిని నివారించాడు, నాకు ఎటువంటి మచ్చ లేకుండా చేశారు అని చెప్పి ఎప్పుడూ కూడా తన అనుభవాన్ని మిత్రులకు చెప్తుండేటువంటి వారు. దీన్ని మనందరం కూడా బాగా గుర్తుపెట్టుకోవాలి. కాల్లో ముళ్ళు గుస్తేనో చేతికి గాయమైతేనో దానికోసం baba యొక్క సహాయాన్ని మనం అడగకూడదు. మన చేతిలో లేనటువంటి పరిస్థితి వచ్చినప్పుడు, నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు, ఇక మన వల్ల కాదు అనుకున్నప్పుడు, అప్పుడు మాత్రమే baba యొక్క సహాయాన్ని మనం అడగాలి. ఎందుకంటే చిన్న చిన్నవన్నీ కూడా మనం వాటిని ఎదుర్కొని దాటేటువంటి శక్తి ఆల్రెడీ baba మనకిస్తాడు. ఆ శక్తితోటి మనమే వాటిని దాటగలగాలి. ఎప్పుడైతే మనము నిస్సహాయులమవుతామో, మన శక్తి ఆ పరిస్థితిని ఎదుర్కోవడానికి సరిపోదో, అప్పుడు మాత్రమే baba యొక్క సహాయాన్ని మనం అడగాలి. అంతేకాదు, baba ప్రేమ ఎటువంటిదంటే, baba మనకు ఒక సంక్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో సహాయం చేసి మన ప్రేమను రెట్టింపు చేసి ఒక మంచి సేవా మార్గాన్ని, ఒక మంచి పనిలో మనల్ని పెడతాడు. దాదాపు 1992-93 ఆ సమయంలో ఒక ఇంజనీరు తెలుగు గంగా ప్రాజెక్టు కోసము నెల్లూరు ఆ కోస్టల్ ఆ ప్రాజెక్టు రాయలసీమ ప్రాంతంలో ఇంజనీర్గా పనిచేస్తుంటారు ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో. ఒకరోజు తెలుగు గంగా కాలువల సర్వే కోసము విపరీతంగా ఎండలో తిరుగుతూ ఉంటాడు. తను తెచ్చుకున్నటువంటి నీరు అయిపోతుంది. పక్కన హోటళ్ళలో అక్కడిక్కడ నీళ్ళు తాగుతాడు. కానీ ఆ ఎండ వేడిమికి, ఎందుకంటే ఎండాకాలము కోస్టల్ ప్రాంతంలో, రాయలసీమ ప్రాంతంలో ఎంత తీవ్రత ఉంటుందో మనందరికీ తెలుసు కదా. అందులో హైదరాబాద్లో ఉండిపోయినటువంటి వాడు, హైదరాబాద్ వాతావరణం ఆ వాతావరణం వేరు కదా. ఎంత నీరు తీసుకున్నా దాహం తీరడం లేదు. తనకు అనిపిస్తుంది, ఈ దాహం తీరాలంటే మజ్జిగ తాగితే తప్ప ఈ దాహం తీరదని చెప్పి అక్కడ ఉన్నటువంటి అన్ని దుకాణాల్లో అన్ని చోట్ల అడుగుతాడు. ఎక్కడా కూడా మజ్జిగ దొరకదు. ఆ తర్వాత సర్వే జరుగుతున్నటువంటి ఆ ప్రాంతానికి వస్తాడు. కానీ తనకు మాత్రము తల తిరుగుతూ ఉంటుంది. ఎన్ని నీళ్ళు తెచ్చిచ్చినా సహాయకులు అవి సరిపోవట్లేదు. ప్రతి 5 నిమిషాలకు ఒకసారి దాహం వేస్తూనే ఉంది. ఈ క్రమంలో baba ను వేడుకుంటాడు, baba ఈ దాహాన్నైనా తీర్చేసే, దాహం లేకుండా, లేకపోతే నోటికి కాస్త మజ్జిగనన్నా ఇప్పి అని చెప్పి అడుగుతాడు.
అలా అడిగినటువంటి ఒక 10 నిమిషాలకు ఒక పెద్ద ఆవిడ గంప నెత్తిన పెట్టుకుని వస్తుంది. ఆమెను అడుగుతాడు, అమ్మా ఎక్కడికి వెళ్తున్నావు అంటే, ఇక్కడే మా పంట చేనుంది వెళ్తున్నాను, మా ముసలాయన భోజనం కోసం ఎదురు చూస్తున్నాడు, భోజనం తీసుకెళ్తున్నాను అంటుంది. అవ్వా నీ దగ్గరేమన్నా ఒక గ్లాస్ మజ్జిగ ఉంటే ఇస్తావా అంటే, అయ్యో కొడుకా నువ్వేమన్నా బంగారం అడిగావా, మజ్జిగనే అడిగావు కదా అని చెప్పి ఆ బుట్ట దించి అందులో చెంబులో ఉన్నటువంటి చల్లటి మజ్జిగ తనకిస్తుంది. ఆ మజ్జిగ తాగిన తర్వాత ప్రాణం లేచొస్తుంది. కాసేపు ఆవిడ అక్కడే నీడలో కూర్చొని మాట్లాడుతూ తను చెక్కుడు సంచి ఒకటి ఉంటుంది, ఆ చెక్కుడు సంచి తీసి అందులో నుంచి తమలపాకు, కాసు, ఒక్క సున్నం పెట్టి ఆకు కట్టుకుంటుంది. మళ్ళీ ఆ సంచి కొంగులో చెక్కుకునేటువంటి సమయంలో చేతిలోకి తీసుకోగానే అందులో నుంచి ఒక చిన్న baba ఫోటో, ఆశీర్వాదం baba ఉంటాడు కదా, రెడ్ కలర్ డ్రెస్ వేసుకుని ఆ చిత్రపటం బయటకు వస్తుంది. అది చూసి తను ఆశ్చర్యపోతాడు. అమ్మా baba ఫోటో మీ దగ్గర ఎక్కడదమ్మా, ఇంత గ్రామీణ ప్రాంతంలో కూడా మీరు బాబాను ఆరాధిస్తారా అని అంటే, ఎందుకంటే అప్పట్లో హైదరాబాదు, విజయవాడ ఈ నగరాల్లో తప్ప పెద్దగా రూరల్ ఏరియాల్లో baba యొక్క ఆ మహిమ తెలియనటువంటి రోజులు అవన్నీ కూడా. లేదు, నా బిడ్డ హైదరాబాదులో ఉంటుంది, ఒకసారి నన్ను షిరిడీకి తీసుకెళ్ళింది, షిరిడీలో ఈ బొమ్మ కొనిచ్చింది, అప్పటి నుంచి నాకు ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా ఆయన నాతోటే ఉంటాడు, ఏ కష్టము లేకుండా నా జీవితాన్ని నడిపిస్తున్నాడు అని అంటుంది. అప్పుడు తనకు మనసు పులకరించిపోతుంది. baba దప్పికనైనా ఆపు లేదా మజ్జిగనైనా ఇప్పి అంటే సాక్షాత్తు నువ్వే వచ్చి ఇచ్చావా baba అని చెప్పి బాబాకు కృతజ్ఞత తెలియజేసుకుంటాడు. సర్వే పనులు అయిపోయిన తర్వాత హైదరాబాద్ వస్తే మళ్ళీ ఇతని యొక్క పనితీరును మెచ్చినటువంటి అధికారులు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా ఆ తెలుగు గంగ పనులు సాగేటువంటి ఆ ప్రాజెక్ట్ ఏరియాకు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా పంపిస్తాడు. ఒక వానాకాలం తప్ప అన్ని సీజన్లో ఆ పనులు జరిగేది. అట్లా ఒక ఎండాకాలం వస్తుంది. వచ్చినప్పుడు తనకు గుర్తొస్తుంది ఆ ఎండాకాలంలో తన పడ్డటువంటి బాధ, దాహం. అందులోనూ ఇప్పుడు కార్మికులందరూ పనిచేస్తూ ఉన్నారు. మామూలుగా నేను ఒక సర్వే అధికారిగా పనిచేస్తేనే విపరీతమైనటువంటి దాహం ఉండేది, వీళ్ళు ఎండకు పడి పనిచేస్తున్నారు ఎలా అని చెప్పి తనక్కడ ఆ తెలుగు గంగ కాలువ ప్రాజెక్టు పని చేసినన్ని రోజులు కూడా ప్రతిరోజు కనీసం ఒక 50 లీటర్ల మజ్జిగను మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు అక్కడ పనిచేసేటువంటి శ్రామికులకు పోసేటువంటి వారు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఆ ఇంజనీరు విపరీతమైనటువంటి దాహంతో ఉన్నప్పుడు baba చేసినటువంటి మేలును గుర్తుపెట్టుకొని నా ఒక్కడికే కాదు, ఇక్కడ పనిచేసేటువంటి వాళ్ళందరి పరిస్థితి ఇదే అని చెప్పి ఒక మంచి సేవను తను ఎంపిక చేసుకున్నాడు. baba మనకు చాలా సందర్భాల్లో ఎందుకు మేలు చేస్తాడు, ఎందుకు సహాయం చేస్తాడు? అది మన కోసమే అనుకుంటే అది స్వార్థం. నా కోసమే baba మజ్జిగ తెప్పించాడు అనుకుంటే ఆ ఇంజనీర్ స్వార్థం. అక్కడితోటి అవసరం తీరిపోయింది, baba తనను గట్టెక్కించాడు అనుకోవచ్చు. కాదు, baba ఆ రోజు నాకు ఆ మజ్జిగ ఇవ్వకపోతే మొత్తం కూడా డిహైడ్రేషన్ అయిపోయి తన పరిస్థితి ఏమిటి అనేటువంటిది ఆలోచించుకున్నాడు. అందుకనే అక్కడ పనిచేసేటువంటి వాళ్ళందరికీ కూడా ప్రతిరోజు మజ్జిగ పోయాలన్నటువంటి సేవ, ఇది baba మెచ్చినటువంటిది కదా. కాబట్టి baba మెచ్చినటువంటి సేవ చేస్తే మనము బాబాకు కృతజ్ఞత తెలియజేసుకున్నట్టు. ఎందుకంటే baba రుణం ఎప్పటికీ మనం తీర్చుకోలేం, కానీ కనీసం కృతజ్ఞత అవకాశం వచ్చినప్పుడు ఆ కృతజ్ఞతను తెలియజేసుకోవడం అనేటువంటిది మన ధర్మంగా మనం భావించాలి. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.